Right.
Welcome back to S P R Reddy YouTube channel. చూస్తున్న ప్రతి ఒక్క కస్టమర్కి, అట్లాగే దీక్ష టెక్స్టైల్ చూస్తున్న ప్రతి ఒక్క కస్టమర్కి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పటిదాకా మన సబ్స్క్రైబ్ మన channel S P R Reddy YouTube channel ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకిప్పుడు మాత్రం సంక్రాంతి స్పెషల్గా చాలా ఐటమ్స్ వచ్చినాయి, ఒకటి రెండు అని కాదు, మంచి డిస్కౌంట్లో మంచి క్వాలిటీలో చాలా డ్రెస్సెస్ వచ్చినాయి. నేను ప్రతి ఒక్కటి వివరించే ప్రయత్నం అయితే చేస్తా, కానీ మీరు స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం చూస్తేనే మీకు క్లారిటీ అని వస్తుంది. ఈ రేటు ఇంత అనేది మీకు అంటూ ఒక క్లారిటీ వస్తుంది, ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. లేకపోతే మీ మధ్యలో స్కిప్ చేసుకుంటా చూసిర్రు అనుకో అర్థం కాదు. అందుకని స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు వీడియో ఫుల్ వీడియో చూడండి. ఇంకోటి, చాలా మంది మనకు ఈ రోజు అయితే చాలా హ్యాపీ, ఎందుకంటే కీసర్ నుంచి వెళ్ళి, ఉప్పల్ నుంచి వెళ్ళి, ఎల్బీనగర్ నుంచి వెళ్ళి చాలా మంది వచ్చారు. వారందరికీ thank you so much చెప్తున్నాను. Okay, let's go start. మనకేమి Night dress, night dress లో మనకు చాలా తక్కువ రేట్లో మనం తీసుకొని వచ్చినాం.
Night dress.
ఇదే నైట్ డ్రెస్ మన దగ్గర వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇది చూడండి, ఈ డ్రెస్సెస్ మాత్రం బయట వస్తే మీకు చాలా రేట్ ఉంటుంది. Night dress six fifty rupees మాత్రమే. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి మనకి నైటీస్ మామ.
నైటీస్, నైటీస్ చాలా కలర్స్ వచ్చినాయి మన దగ్గర. నైటీస్ వచ్చేసి మన దగ్గర స్టార్టింగ్ రేట్ వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్ నుంచి వెళ్ళి స్టార్టింగ్ ఉంది. వన్ ఎయిటీ నుంచి టూ ఫిఫ్టీ దాకా ఉంది. బెటర్ క్వాలిటీలు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. క్వాలిటీలల్లో కాంప్రమైజ్ లేదు, క్వాంటిటీలలో కాంప్రమైజ్ లేదు. చూడండి, ఇది వచ్చేసి మనకు ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్ మాత్రమే.
Two fifty.
Next
next ఇవి టూ ఫిఫ్టీ రూపీస్.
ఇది టూ ఫిఫ్టీ రూపీస్. ఎల్లాక చూపించింది వన్ ఎయిటీ రూపీస్, ఇది టూ ఫిఫ్టీ రూపీస్. ఒక్కసారి మీకు చూపిస్తాను. క్వాలిటీ చూడండి ఎంత బాగుందో, డిజైన్ కూడా ఎంత మంచిగా ఉందో చూడండి. డిజైన్ కూడా ఎంత మంచిగా ఉంది, ఇది మీరు చూపి డిజైన్ కూడా ఎంత మంచిగా ఉంది, క్వాలిటీ కూడా ఎంత మంచిగా ఉంది చూడండి. అట్లనే
నెక్స్ట్ మనకు వచ్చేసి ఇక్కడ నుంచి రా. అది ఇప్పుడు హాఫ్ శారీస్ మామ.
Half sari.
Half saris, ఇప్పటిదాకా నేను అదే అనుకున్నాను, హాఫ్ సారీస్ వేసుకుంటే లక్ష్మీదేవి కళ ఉట్టి కడత ఉట్టి పడుతుంది అంటారు కదా, అందుకని చూడండి ఒక్కసారి హాఫ్ సారీస్ అంటే ఇదే కదమ్మా.
అదే మామ,
అదే.
ఇటు రా పవన్ కొద్దిగా సైడ్కు. హాఫ్ సారీలో మీరు చూసుకోవచ్చు. హాఫ్ సారీలో మొత్తం మీకు డిజైన్స్ వస్తుంది. ఒక్కసారి చూడండి, మొత్తం నీకు కలంకారీ డిజైన్స్ వస్తుంది.
కలంకారీ డిజైన్.
ఎంత బాగుందో చూడండి. ఇది వచ్చేసి టోటల్ హాఫ్ సారీస్. మనకి ఇందులో కలర్స్ ఎన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మనకు?
ఇందులో మనకి కలంకారీ Design లో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
Ten colours.
ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి దీంట్లో. ఒక్కసారి మీరు చూసుకోవచ్చు, చూపించండి అమ్మ. ఇది సూపర్ క్వాలిటీ ఉంది మీకు. ఏ ఫంక్షన్లోకి వెళ్ళినా ఇప్పుడు సంక్రాంతి స్పెషల్, సంక్రాంతి స్పెషల్గా మనకు చాలా అవైలబుల్ ఉన్నాయి.
బ్లౌజ్,
బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో చూడండి.
చున్నీ,
ఇది
దుపట్టా, దుపట్టా,
చూడండి
దుప్పట, చున్నీ, ఇవి చూడండి సూపర్.
టాప్,
దీంట్లో వచ్చేసి మనం రేట్ ఎంత, మీరు రేట్ చెప్పట్లేదు.
లెహంగా. అది ఫిఫ్టీన్ హండ్రెడ్ మామ,
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే వచ్చేసి. మీరు ఇదే మీరు బయట తీసుకున్నట్టయితే మ్యాక్సిమం రెండు వేల ఎబోనే ఉంటుంది. మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి, కావాలంటే మీరు ఆన్లైన్లో కూడా చెక్ చేసుకోండి. ఇది మాత్రం మనకు వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడేనా?
fifteen hundred
fifteen hundred.
fifteen hundred మాత్రమే మీకు వచ్చేసి. మీరు బయట ఇదే కంపేర్ చేసుకుంటే టూ థౌజండ్ ఎబోనే ఉంటుంది, ఖచ్చితంగా చెప్తున్నాను. ఇది వచ్చేసి టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ దాకా ఎబో ఉంటుంది, మీరు ఒక్కసారి కంపేర్ చేసి చూసుకుంటే.
నెక్స్ట్ వచ్చేసి మనకు పట్టు లెహంగా మామ.
పట్టు లెహంగా, పట్టు లెహంగాలో చూడండి మనకు పట్టు లెహంగాలో వచ్చేసి ఎన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి?
ఇందులో కూడా ఫోర్ ఉన్నాయి మామ.
ఫోర్ colours available ఉన్నాయి చూడండి.
four colours
పట్టు లంగా వచ్చేసి దీంట్లో వచ్చేసి మొత్తం సెట్ ఉంది కదా, ఇది
సెట్ మొత్తం బాబాయ్.
సెట్.
సెట్ మొత్తం మన దగ్గర. ఇది ఒకటి
మళ్ళీ మనకి దుప్పట్టా మనకి వర్క్ వస్తుంది, ఫుల్ వర్క్.
ఫుల్ వర్కింగ్ దుప్పట మీరు చూసుకోవచ్చు. వర్కింగ్ మొత్తం దుప్పట ఇట్లా పట్టుకో పవన్. వర్కింగ్ మొత్తం దుప్పట వర్కింగ్ ఉంటుంది చూడండి. మన బార్డర్లు కూడా ఎంత డిజైన్స్ ఉన్నాయి, బార్డర్ కూడా సూపర్ డిజైన్స్ ఉన్నాయి చూడండి.
మనకి మళ్ళీ వర్క్ బ్లౌజ్ కూడా వస్తుంది మామ.
టోటల్ వర్క్ బ్లౌజా
ఇవన్నీ కలర్స్ బాబాయ్.
మళ్ళీ లైస్ కూడా వస్తుంది దీనికి.
లైఫ్.
ఇంకా కలర్స్ కూడా చూడండి.
దీంట్లో వచ్చేసి మన దగ్గర చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
Green
దీని రేట్ ఎంత?
దీని రేట్ కూడా just fifteen hundred.
fifteen hundred.
Only fifteen hundred. ఇది పట్టు లంగా, దీనికి కూడా వచ్చేసి మనకు ఫిఫ్టీన్ హండ్రెడే. కంపల్సరీ మన షాపు విజిట్ చేయండి. మనకు చాలా తక్కువ రేట్లు మనము ఇస్తుంటాము. ఇది Ghagra, ghagra party wear ghagra, super colour
ఇది వచ్చేసి మనకి గాగ్రా మామ. blouse,
చూడండి చున్నీ,
లెహంగా.
lehenga. బాబా ఏముంది స్వామి ఇది దుప్పటనా?
ఇది మనకు వచ్చేసి దుప్పట్టా.
ఇది బ్లౌజ్, అది బ్లౌజ్ Blouse
అది అది blouse piece. Wow excellent, ఎంత బాగుందో చూడండి. ఇది గ్లాస్ అంటే ఇది వచ్చేసి డిజైన్స్ కూడా ఎంత బాగుంది, ఎంత న్యాచురల్ గా ఉంది చూడండి. ఇది చూస్తుంది కూడా మనకు ఎంత అట్రాక్టివ్ గా ఉంది, కలర్ఫుల్ ఉంది. ఇది ఎంత మనకు వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అనా?
ఇది మనకి ఫోర్ థౌజండ్ ఉంటే మనకి ఆఫర్లో ఫిఫ్టీన్ హండ్రెడ్కి వస్తుంది.
ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇది మ్యాక్సిమం మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకుంటే త్రీ నుంచి ఫోర్ థౌజండ్ మీకు మ్యాక్సిమం ఉంటుంది. మన దగ్గర ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే.
ఫిఫ్టీన్ హండ్రెడ్.
మీరు ఒక్కసారి చూసుకోండి ఎంత కలర్ఫుల్గా ఉంది, ఎంత బాగుంది. ఎవరైనా కట్టుకుంటే లక్ష్మీదేవి ఉట్టిగా ఉట్టి పడుతుంది అంటారు.
అది కలర్ గ్రీన్ కలర్,
ఎన్ని కలర్స్ ఉన్నాయి?
ఇది కలర్స్ two
ఇంకో ఇది colour,
two colours.
two colours.
only two colours available.
అవును బాబా, చాలా rare.
Only only two colours మన దగ్గర ఉన్నాయి. బ్యూటిఫుల్స్ అండి. ఇది వచ్చేసి ఎక్సలెంట్, ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే. ఎవ్వరు మిస్ కావద్దు. మన దగ్గర క్వాంటిటీ కూడా ఎక్కువ లేనట్టున్నాయి, చాలా తక్కువ ఉన్నాయి. ఓకేనా?
ఇది వచ్చేసి మనకి ఇది కూడా గాగ్రానే, బట్ సిల్క్ గాగ్రా.
సిల్క్ గాగ్రా
దుప్పట్టా.
దుప్పట్టా సిల్క్ గాగ్రా చూడండి ఎంత బాగుందో.
దుప్పటా ట్రెండింగ్.
డిజైన్స్ కూడా, వర్కింగ్ బ్లౌజ్. ఇది వచ్చేసి కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ అయినా?
ఒకసారి లెహంగా చూడు మామ.
లెహంగా, అబ్బా ఎంత బాగుందమ్మా డిజైన్స్.
కింద నెమలీస్ వచ్చి
ఇది నెమలీస్ వచ్చినాయి, డిజైన్స్ వచ్చినాయి, వర్కింగ్ సూపర్. మనకి ఇందులో వచ్చేసి ఇది కూడా ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది.
ఇది దుప్పట వస్తుంది మామ. ఇంకొకటి మన దగ్గర ఇంకొకటి ఎట్లుందంటే
ఇది ఫిఫ్టీన్ హండ్రెడే వస్తుంది. నెక్స్ట్
ఇంకొకటి కూడా ఇది కూడా గాగ ఇది క్రాప్ గాగ్రానే, కాకపోతే దీనికి మనకి బ్లా ఇది కోట్ వస్తుంది.
దీనికి కోట్ వస్తుందంట, విత్ కోట్ ఇది.
ఎగ్జాంపుల్ కూడా మనం ఆ రూమ్ లోకి వెళ్ళినాక చూపిద్దాం.
కోట్ చున్నీ లాగా
ఇది కోట, ఇది కోట్ ఏది?
చున్నీలాగా కోట్ వస్తుంది.
బాబాయ్ ఇగో కోట్ చున్నీ.
ఇంకో ఇది
ఇది కోటు, కోట్ చున్నీ. అబ్బా ఇది చూడండి ఎంత డిజైన్స్, ఎంత కలర్ఫుల్ గా ఉంది.
నెట్ కోట్ వస్తుంది.
నెట్ కోట్ వస్తుంది. అస్సలు మీరు ఇలాంటి ప్రైజులు మాత్రం మిస్ కావద్దు. మీరు ఎక్కడున్నా ఖచ్చితంగా మనం వీడియో ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా వీడియో మాత్రం ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. అన్నిట్లో మళ్ళీ మనకి ఎక్కడ can can option ఉండదు మామ. దీనికి లోపల can can కూడా వస్తుంది మనకి.
Can can అంటే మరి ఎక్స్ప్లెయిన్ చేయండి మీరు. అంటే ఇదేంది?
Can can అంటే ఇట్లా ఫ్రాక్ స్టిఫ్ గా ఉండడానికి.
స్టిఫ్గా ఉండడానికి, అంటే ఎత్తుగా ఉండడానికి. Super super, let's go start. ఇప్పుడు మనది ఎందుకంటే యాక్చువల్లీ ఇంత ముందుకు మనము కార్పెట్ వేసిన కార్పెట్ వేసిన దానికి ముందు తీసినాము. ఇప్పుడు చూడండి మనకు కార్పెట్ వచ్చిన తర్వాత నెక్స్ట్ సూపర్ ఉన్నాయి చూడండి, ఇంకా సూపర్ సూపర్ డిజైన్స్ ఉన్నాయి. చూడండి మనది ఇప్పుడు కార్పెట్ వేసినాక సెకండ్ బ్యాచ్ వచ్చిన దానికి ఎంత కలర్ఫుల్ గా ఉందో చూడండి ఇప్పుడు వచ్చేసి. ఓకే నెక్స్ట్ చెప్పండి. అబ్బాబా long frock అదిరింది.
మనకి long frock with full hands, మళ్ళీ చున్నీ పాయింట్,
అబ్బా బాబా ఏముందమ్మా డ్రెస్ ఇది. లాంగ్ ఫ్రాక్ ఎంత బాగుంది చూడండి, ఇది
చున్నీ పాయింట్ కూడా అవైలబుల్.
హెట్ బా
ఎంత కలర్ఫుల్ గా ఉంది. లాంగ్ ఫ్రాక్ వచ్చేసి మనకు ఇది సూపర్ అదిరింది. దీని రేట్ ఎంత?
ఇప్పుడు ఎందుకు తీస్తున్నావు అది అయిపోయినాక?
ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ అయినా?
fifteen hundred just
Fifteen hundred just.
Super, fifteen hundred మాత్రమే.
fifteen hundred.
ఇలాంటివి ఇది అస్సలు మిస్ కావద్దు.
అందులో కలర్స్ తీయాలి. ఇది ఎందుకు అందులో?
అది పవన్ ఇక్కడ మంచిగా చూపిన అన్నది కలర్ కూడా. అబ్బా బాబా ఏం అదిరింది, ఏం అదిరింది చూడేది.
ఇంకో ఇది కూడా
సూపర్, ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్. నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా.
ఇది
దీన్ని వచ్చేసి మనకు మీరు ఏ షాపింగ్ మాల్ అన్నా పోండి, మీరు ఎక్కడన్నా చూసుకోండి, మన దగ్గర పదిహేను వందలు మాత్రమే. బయటికి వెళ్తే మూడు వేల నుంచి నాలుగు వేల దాకా అస్సలు తగ్గేదే లేదు. మీరు షర్తు చేసి చెప్తాను, మీరు ఖచ్చితంగా ఏ దాంట్లో మీరు కంపేర్ చేసుకోండి, ఏ షాపింగ్ మాల్ అన్నా కంపేర్ చేసుకోండి.
With can can
With can can అంట వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే. బంపర్ ప్రైస్ ఉంది. ఇలాంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు. సంక్రాంతి స్పెషల్ ఇది. ఖచ్చితంగా మీరు ఇలాంటి ఆఫర్ని మిస్ కానే కావద్దు. ఇందులో మనకి ఎన్ని కలర్స్ ఉన్నాయి?
మనకి టోటల్ ఫోర్ కలర్స్ వస్తాయి మామ.
ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి దీంట్లో.
నువ్వు మధ్యలో చూపిస్తున్నావు.
ఫోర్ ఫోర్ కలర్స్ మన దాంట్లో అవైలబుల్ ఉన్నాయి. ఇది చూడండి, అబ్బాబా net with belt, with belt ఎంత బాగుంది చూడండి.
ఇది net long frock with belt.
ఇది వచ్చేసి ఇది ఎంత రేట్లు ఉంది?
ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడే.
ఇది
కాకపోతే కలర్స్ ఉండవు ఇలా, అన్ని ఒకటే కలర్స్, కానీ సైజెస్ ఉంటాయి మనకి.
అన్ని ఒకటే కలర్స్ ఇది. దీంట్లో సైజెస్ ఉంటాయి, ఒకటే కలర్స్ అంట. సూపర్ ఉన్నాయి చూడండి. ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడేనా?
ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఫిఫ్టీన్ హండ్రెడ్ బాబాయ్.
అబ్బాబా ఎంత బాగుందమ్మా ఇది, సూపర్ అదిరింది.
కొంచెం షేడ్స్ డిఫరెంట్ ఉంటాయి అంతే.
నెక్స్ట్,
నెక్స్ట్ వచ్చేసి మనకి మన సంక్రాంతికి మెయిన్
వావ్ ఎక్సలెంట్.
మనకి ఇలా ఇంకొక ఆప్షన్ ఉంది మామ, చెప్తాను నేను ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేసి.
ఇది సూపర్ ఉన్నది చూడండి, మనకు ఎంత బాగుందో ఇది. కలర్ఫుల్ గా డిజైన్స్, దీనికి వచ్చేసి చిన్న చిన్న మన డైమండ్ డిజైన్స్ లెక్క ఎంత బాగుందో చూడండి.
ఒక నిమిషం. విత్ ఇది ఇది ఒకటి చూపిస్తా పట్టుకున్నాం. ఇందులో మనకి పాయింట్ కూడా పాయింట్ అవైలబుల్ ఉంటుంది. పాయింట్ ఒకటి లాంగ్ ఫ్రాక్ లో పాయింట్ ఒకటి.
లాంగ్ ఫ్రాక్ లో ఓకే.
మళ్ళీ నెక్స్ట్ వర్క్ చున్నీ, వర్క్ దుప్పటా.
అబ్బాబాబా వావ్ ఎక్సలెంట్.
నెక్స్ట్ మనకి బెల్ట్
బెల్ట్ కూడా ఉందా ఇంకా? వావ్, అందుకనే దీనికి పట్టీలు కూడా ఉన్నాయి. ఈ పట్టీలలో బెల్ట్ పెట్టుకోవాలా?
ఇట్లా
వావ్ ఎక్సలెంట్, సూపర్ సూపర్ ఉంది. ఓకేనా, ఇలాంటి అస్సలు మిస్ కావద్దు. ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయి. ఇంకా మనకు రోజు రోజుకి ఇంత మనకు కలర్ఫుల్ అయిన డ్రెస్సులు మన చెల్లెమ్మల కోసం, మన అక్కల కోసం తెప్పిస్తూనే ఉంటాను.
సాఫ్ట్ లాంగ్ ఫ్రాక్
అస్సలు కాంప్రమైజ్ లేదు క్వాలిటీలల్లా, క్వాంటిటీలల్లా అస్సలు కాంప్రమైజ్ లేదు.
మామ. నెక్స్ట్ మనకి black long frocks, soft long frocks, soft long frocks
Black long frocks, wow super.
with chunni dupatta.
ఒక్కటి మించింది ఇంకొకటి ఉన్నది కానీ చూడండి, మనము ఒక్కటే మంచిగా ఉందంటే దానికన్నా మించింది ఇంకొకటి బాగుంటుంది. కానీ బ్లాక్ ఇది డిజైన్స్ సూపర్ డిజైన్స్ ఉన్నాయి.
లాంగ్ ఫ్రాక్ లో కూడా ఈ సాఫ్ట్ లాంగ్ ఫ్రాక్ లో కూడా అది can can కూడా వస్తుంది.
Can can కూడా వస్తుందంట. యాక్చువల్లీ ఇది కూడా రేట్ వచ్చేసి మనకు ఫిఫ్టీన్ హండ్రెడే.
Fifteen hundred
ఇవన్నీ ఫిఫ్టీన్ హండ్రెడే ఉన్నాయి చూడండి.
crush model ఇది.
సూపర్. Okay right.
Next వచ్చేసి మనకి ఇది కూడా సాఫ్ట్ లాంగ్ ఫ్రాక్ చూడు మామ, అది వర్క్ మొత్తం
ఇది మొత్తం వర్క్ చూడండి. అబ్బా బాబా మొత్తం వర్కే ఉన్నది.
ఇక్కడ కూడా మనకు ఉంటుంది.
సూపర్ వర్క్ ఉన్నది, కింది నుంచి మీద దాకా వర్కే ఉన్నది. ఇది వచ్చేసి
ఇందులో మన కలర్స్ అవైలబుల్ లేవు, అన్ని ఒకటే కలర్స్.
అన్ని ఒకటే కలర్సా?
Fifteen hundred.
ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడా? ఓకే అమ్మా.
నెక్స్ట్ మనకి సాఫ్ట్ అంటే సాఫ్ట్, ఎంత సాఫ్ట్ అంటే అంత సాఫ్ట్ది మనకి లాంగ్ ఫ్రాక్ ఉంది.
ఇది లాంగ్ ఫ్రాక్ సూపర్.
ఎంత సాఫ్ట్ ఉంది చూడు మామ.
అవును, ఎంత స్మూత్గా ఉంది, ఎంత బాగుంది. ఇది ఎంత రేటు?
అది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్. అన్ని కలర్స్ ఉండవు, ఒకటే కలర్ ఉంటుంది, సైజెస్ ఉంటాయి.
ఓకే రైట్. ఓకేనా, మనకు చూసుకున్నట్టయితే ఇది ఇది గాగ్రా, మనం ఆడ చూపించిన గాగ్రా ఇది
కోటెడ్ కాదా?
ఆ ఇందాక కోట్ గాగ్రా ఎగ్జాంపుల్ ఇదే.
ఆ కోట్ గాగ్రా అన్నది చూడండి, ఇలా ఉంటది. ఇప్పుడు వేసుకుంటే ఎంత కలర్ఫుల్ గా ఉంది చూడండి డిజైన్. ఇది వచ్చేసి బాగుంది. ఓకేనా? మనకు వచ్చేసి లాంగ్ ఫ్రాక్లలో మనకు టాప్ లోడ్లో వచ్చేసి మీకు ముందే చెప్పిన టూ నైన్టీ నైన్ నుంచి మనకు టాప్లు అవైలబుల్ ఉన్నాయి చూడండి. One forty nine one forty nine నుంచి మన దగ్గర టాప్లు అవైలబుల్ ఉన్నాయి.
వన్ ఫార్టీ ఫైవ్. ఇది మనకి సెట్ ఆఫ్ టూ. ఎంత బాగుందంటే మొన్న మొన్న వచ్చింది మామ కాలర్ది set of two pant frock
pant frock మన దగ్గర చాలా క్వాలిటీలు అవైలబుల్ వచ్చినాయి. ఇవి వచ్చేసి only five eighty Rupees మాత్రమే.
eighty.
ఇలాంటి డ్రెస్సెస్ మన దగ్గర చాలా అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు చాలా వచ్చినాయి. ప్రతి ఒక్కటి మనం తీసి చూపించాలంటే చూపించలేము, ఎందుకంటే మన దగ్గర చాలా ఉన్నాయి. ఒక్కసారి మన షాప్కు ఖచ్చితంగా విజిట్ చేయండి.
నెక్స్ట్ వచ్చేసి ప్లాజో. ప్లాజోలో కూడా డిజైన్ వస్తున్నాయి. ఇది ప్లాజోస్
ఇది ప్లాజోలు. ప్లాజోలు ఎంత రేట్ల నుంచి స్టార్ట్ ఉంది మన దగ్గర?
వన్ ఎయిటీ మామ.
వన్ ఎయిటీ నుంచి వెళ్ళి మన దగ్గర స్టార్టింగ్ ఉన్నది. ఇది మాత్రం టూ ఫిఫ్టీ దాకా ప్లాజోలు ఉన్నాయి మన దగ్గర.
ఇది ఇది ప్లాజో, ఇది straight pants.
ఇది straight pant palazzo one eighty నుంచి వెళ్ళి టూ ఫిఫ్టీ దాకా ఉన్నాయి కదా మన దగ్గర. Okay, short long frock, wow super design చూడండి.
Short long frock.
షార్ట్ లాంగ్ ఫ్రాక్ ఇది వచ్చేసి మనకు త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. అక్కడ వేయండి. నెక్స్ట్ అవన్నీ అవన్నీ వచ్చినాయి. ఇక్కడికి మనకు వచ్చేసి setup three, setup two, setup two వచ్చేసి కలర్ఫుల్ గా సూపర్ ఉన్నాయండి.
Set of two.
మనకు వచ్చేసి డిజైన్స్
ఇది మనకి నైరా కట్ వస్తుంది మామ.
నైరా కట్ట, ఇది Naira cut వస్తుంది.
Naira cut
ప్యాంటు చూడండి, Naira cut
with work black point, అదే print point.
ఫుల్ వర్క్ అండి. ఇది ఇది ఎంత ఉన్నది మనకు వచ్చేసి only three forty rupees మాత్రమే.
Three fifty, three forty nine.
త్రీ ఫార్టీ రూపీస్ మాత్రమే, అస్సలు మిస్ కావద్దు. ఇది మన సంక్రాంతి స్పెషల్ గా చాలా ఉన్నాయి, ఒక్కటని కాదు. ఎన్
మనకి next co-ord sets. Co-ord sets లో చాలా మంది బటన్స్ వద్దు మామూలుగా అడుగుతున్నారు కదా మామ, అందుకే మనం బటన్స్ ఇట్లా తెచ్చినాం.
కాట్ సెట్ ఇది, ఇది కాట్ సెట్ ఇది. దీంట్లో వచ్చేదానికి సూపర్ గా ఉన్నాయి వచ్చేదానికి. దీంట్లో మాక్సిమం మన దగ్గర ఐదారు కలర్స్ అవైలబుల్ ఉన్నాయా? ఐదారు కలర్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఇది ప్యాంటు, ఇది కాట్, top వచ్చేసి ప్యాంట్ వచ్చేసి
Top without buzz without without buttons.
Without buttons. ఇది ఎంత ఉందమ్మా రేటు?
ఇది మనకు వచ్చేసి త్రీ Fifty మామ.
Three fifty.
ఓన్లీ త్రీ ఫిఫ్టీ మాత్రమే. సెటప్ టూ అస్సలు మిస్ కావద్దు మనకి ఈ డ్రెస్లో దానికి వేసేయండి. అట్లనే మన దగ్గర ఇది చూసుకున్నట్టయితే చాలా కొత్త కొత్త వెరైటీ డ్రెస్సులు ఏదొచ్చినా ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ లోపలనే ఉన్నాయి.
సెట్ ఆఫ్ త్రీ ఇవన్నీ.
ఫైవ్ హండ్రెడ్ లోపలనే ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ లోపలనే ఉన్నాయి. ఎన్నో కలర్ఫుల్ డిజైన్స్ ఇక్కడ ఒక్కసారి చూడండి. కలర్ఫుల్ డిజైన్స్ ఎన్నో మన దగ్గర ఉన్నాయి. ఇక చూడండి, అబ్బాబా ఎంత బాగుందో చూడండి. ఇది అదిరిపోయింది గురు.
సూపర్ ఉన్నాయి. ఇలాంటి ఆప్షన్లు అన్ని మళ్ళీ మిస్ కావద్దు. ఇలాంటివన్నీ మిస్ కాకుండా మన షాపును మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి.
మళ్ళా మనకి అందరు వర్టికన్ క్లాత్ అడుగుతున్నారు మామ. వర్టికన్ క్లాత్ ఇది.
ఇది వర్టికన్ క్లాత్ అంట. ఇది మాత్రం మాక్సిమం త్రీ ఫార్టీ రూపీసే. మీరు కాటన్ చూడండి ఎంత, మన షాపులో బయట మీరు ఒక్కసారి కంపేర్ చేసుకొని చూసుకోండి. Maximum two three four hundred maximum ఈ చిన్న డ్రెస్సులకే కంపేర్ చేసుకోండి.
Vertical
మాక్సిమం ఇది సిక్స్ హండ్రెడ్ తక్కువ రానే రాదు. మన దగ్గర వచ్చేసి ఓన్లీ త్రీ ఫార్టీ రూపీస్ మాత్రమే. అస్సలు మిస్ కావద్దు మనది. మనది వచ్చేసి సంక్రాంతి స్పెషల్గా మీరు చూస్తున్నాం కదా, ఎన్నో సంక్రాంతి స్పెషల్ మన దగ్గర ఉన్నాయి ఇప్పుడు వచ్చేసి. అట్లనే
short frock short frocks
short frock, ఇది షార్ట్ ఫ్రాక్ చూడండి సూపర్ ఉన్నాయి. ఓకే, ఇక మనం ఇట్లా చూపించుకుంటూ పోతుంటే ఇంకా చాలా ఉన్నాయి, అన్ని చూపించాలంటే చూపించలేము. ఓకేనా?
ఒక్కసారి విజిట్ అయితే అందరికి తెలుస్తాయి.
ప్రతి ఒక్కరు మన షాపు ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇప్పుడు ఎంత విశాలంగా ఉన్నది మనది. ఇంతకుముందు కళ్ళు ఉన్నప్పుడు అంటే కొద్దిగా టైట్ టైట్ ఉండే కదా, ఇప్పుడు వచ్చేసి మన కార్పెట్ వేసుకున్న తర్వాత ఎంత బ్రహ్మాండంగా ఉంది, ఎంత కలర్ఫుల్ గా ఉంది. కాకపోతే అస్సలు మిస్ కావద్దు మన షాపుని. మన షాప్ ఎవరికైనా గుర్తు లేకపోతే అడ్రస్ సింపుల్, దీక్ష టెక్స్టైల్ అని కొట్టేసేస్తే, గూగుల్కి వెళ్ళి దీక్ష టెక్స్టైల్ అని కొట్టేస్తే ఖచ్చితంగా మన డీటెయిల్స్ మొత్తం వస్తాయి. ఓకేనా? Thank you so much. See you next video. మళ్ళీ ఒక బెస్ట్ ఆఫర్తో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు చేయండి. మీ ఫ్రెండ్స్కే కానీ మీ రిలేషన్స్కి కానీ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye bye. See you.